రక్షింపబడి దేవునికి దగ్గరగా బ్రతుకుతూ దేవుని చిత్తాన్ని జరిగించాలి అని తాపత్రయపడే విశ్వాసులకు దేవుడు కొన్నిసార్లు కొన్ని విలువైన బాధ్యతల్ని అప్పగిస్తూ ఉంటాడు. ఆ బాధ్యతల్ని మనం కూడా చాలా కమిటెడ్గా, ఇష్టంగా, చాలా ఆసక్తితో స్వీకరిస్తాం. కానీ అపవాదికి దేవుని చిత్తాన్ని జరిగించడం, దేవుడు మనకి అప్పగించిన బాధ్యతలు నెరవేర్చడం ఏమాత్రం ఇష్టం ఉండదు. కాబట్టి సాతానుడు దేవుడు మనకు అప్పగించిన బాధ్యతల్ని మనం పక్కన పెట్టేసి ఆ గురిని, ఆ గమ్యాన్ని మరచిపోవాలి అని కొందరి ద్వారా కావచ్చు, కొన్ని పరిస్థితుల ద్వారా కావచ్చు, రకరకాలుగా డిస్టర్బెన్సెస్ క్రియేట్ చేస్తూ ఉంటాడు. వ్యతిరేక పరిస్థితులన్నీ కూడా దేవుడు మనకు అప్పగించిన బాధ్యతలను మనం లైట్ తీసుకోవాలి అనే వస్తూ ఉంటాయి. అయితే అలాంటి సమయాల్లో దేవునికి మనం ఇంకా ఇంకా దగ్గరవ్వాలి. ధైర్యాన్ని కోల్పోకుండా, విశ్వాసాన్ని కోల్పోకుండా చేసే విలువైన ఆయుధం మన దేవుని వాక్యం. కాబట్టి ఈ వాక్యం అనే ఖడ్గాన్ని మనం ధరించుకుని, ఈ వాక్యాన్ని వింటూ విశ్వాసాన్ని పెంచుకుంటూ, ఈ వాక్యాన్ని చదువుతూ ధైర్యాన్ని పొందుకుంటూ, ఈ వాక్యాన్ని ధ్యానిస్తూ ఆత్మలో బలాన్ని పెంపొందించుకుంటూ సాతానుని ఓడించి దేవుడు మన మీద పెట్టిన విలువైన బాధ్యతలను మనం నెరవేర్చి దేవునికి అప్పగించాలి.